పూర్వం లంకాధిపతి రావణుడు శివుని ప్రసన్నం చేసుకోవడానికి ఘోర తపస్సు చేశాడు. శివుడు మెచ్చి అతనికి ఆత్మలింగాన్ని వరంగా ఇచ్చాడు. ఈ ఆత్మలింగాన్ని లంకకు తీసుకువెళితే తన రాజ్యం అభేద్యమవుతుందని రావణుడు నమ్మాడు. అయితే శివుడు ఒక షరతు విధించాడు: ఆత్మలింగాన్ని లంక చేరేవరకు ఎక్కడా నేలపై ఉంచకూడదు. అలా చేస్తే అది అక్కడే స్థిరపడిపోతుంది. రావణుని శక్తి పెరుగుతుందని భయపడిన దేవతలు కుట్ర పన్నారు. విష్ణువు మాయతో రావణునికి అత్యవసరంగా కాలకృత్యాలు తీర్చుకోవాల్సిన పరిస్థితి కల్పించాడు. రావణుడు ఒక చిన్న గోపాలుడి రూపంలో ఉన్న గణపతిని చూసి ఆత్మలింగాన్ని కాసేపు పట్టుకోమని కోరాడు. నేలపై పెట్టవద్దని గట్టిగా చెప్పాడు. గణపతి నిర్ణీత సమయం తర్వాత మూడుసార్లు పిలిచినా రావణుడు రాకపోవడంతో ఆత్మలింగాన్ని నేలపై పెట్టేశాడు. అది అక్కడే స్థిరపడిపోయింది. ఇదే గోకర్ణంలోని మహాబలేశ్వర ఆలయ ఆవిర్భావ కథగా చెబుతారు. రావణుని ప్రయత్నం విఫలమైనా శివుని అనుగ్రహం పొందాలనే అతని కోరిక ఇందులో కనిపిస్తుంది.